హాయ్ అండి, welcome to grandma channel. ఈరోజు ఇదిగోండి బెండకాయ రొయ్యలు అండి. బెండకాయ రొయ్యలు కాంబినేషన్లో కర్రీ చేస్తున్నాను. చూపిస్తాను మీకు ఎలా చేయాలని. ఇవన్నీ తీసుకున్నాను నేను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, చింతపండు కొంచెం నానబెట్టుకున్నాను. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం. చాలా ఈజీ, అంతేనండి. స్టార్ట్ చేద్దాం. కళాయి హీట్ ఎక్కిందండి. దీంట్లో ఆయిల్ వేస్తున్నాను నేను ఇప్పుడు. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఇదిగోండి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేస్తున్నాను. చూడండి, ఇలా వేగితే చాలండి. ఇదిగో ఉల్లిపాయ వేగిపోయింది. ఇప్పుడు బెండకాయలు వేసేస్తున్నాను. బెండకాయలు అయితే కొద్దిగా మగ్గినాయండి. ఇప్పుడు మనం ఇదిగోండి కరివేపాకు. బెండకాయ కూరలో కరివేపాకు చాలా బాగుంటుంది. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ సరిపోద్దండి. బెండకాయలు అర కేజీ తీసుకున్నానండి నేను. అలాగే ఇప్పుడు రొయ్యలు అంటే మనం కేజీ తీసుకుంటే ఎన్ని వస్తాయి, కొద్దిగానే వస్తాయి ఒలిసిన తర్వాత. అలాగే ఇప్పుడు బెండకాయలు ఎన్ని, రొయ్యలు ఎన్ని అని చెప్పడానికి లేదు. మన అంటే కాంబినేషన్ బట్టి ఎన్ని వేసుకుంటే బాగుంటుంది అనేది మనం ఆలోచన చేసుకోవాలి. ఇప్పుడు బాగా మగ్గింది చూడండి, బెండకాయ మగ్గింది. నేనైతే రొయ్యలు వేస్తున్నాను. దీంట్లో ఉప్పు పసుపు వేసి ఆగిలి పెట్టాను నేను, అందుకని ముందర బెండకాయ వేసేసా. రొయ్యల్లో సాల్ట్ వేసాను అన్నాను కదా, ఇప్పుడు కొద్దిగా గల్లుప్పు వేస్తున్నాను. రొయ్యల్లో కూడా గల్లుప్పు వేసాను, తర్వాత చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వచ్చి కొద్దిగా పసుపు అండి, అలాగే కారం కూడా వేసేస్తున్నా. నేనైతే మూడు స్పూన్లు, చిన్న స్పూన్తో మూడు స్పూన్లు వేసాను. కారం వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు ఆగి ఇప్పుడు మనం చింతపండు గుజ్జు తీసుకున్నాం కదండి, అది వేసేస్తున్నాం.
కావాలంటే ఇంకా కొంచెం వాటర్ పోసుకుందాం. కొంచెం పోసాను నేను, అంటే గ్రేవీ కోసం. బాగుంటుందండి పచ్చి రొయ్యలు బెండకాయ. అయిపోవచ్చిందండి కూర, ఇదిగో దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు మనం కారం అన్నీ అంటే పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఫైనల్గా కొత్తిమీర చల్లుకుని కూరని ఆపేద్దాం. కరివేపాకు బెండకాయ కూరలో చాలా బాగుంటుందండి. బెండకాయ పులుసు, బెండకాయ దేంట్లోనైనా ఫ్రైలో కరివేపాకు మాత్రం చాలా ఫ్లేవర్ వేరుగా ఉంటుంది. కొత్తిమీర వేసేసానండి, చూడండి ఇది అయిపోయింది పచ్చి రొయ్యలు బెండకాయ. ఈ పక్కన వచ్చి బ్రౌన్ రైస్. ఇదిగోండి చూసారా, కారం ఉప్పు నూనె ఎంత బాగా కనపడుతుందో. అయితే ఒక్కరు కామెంట్లో కారం తక్కువగా ఉంది, ఆయిల్ తక్కువగా ఉంది అక్క అని చెప్పారు. కాబట్టి నేను కొంచెం ఆయిల్ కారం ఎక్కువ వేసాను, ఏమనుకోబాకండి. ఓకే అండి, బాయ్. ఈ కర్రీ కానీ మీకు నచ్చితే ఒక లైక్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఒక కామెంట్ ఇవ్వండి. ఓకే అండి, thank you.